గత వైకాపా సర్కారు పాలనలో నిధులు లేక నిర్వీర్యమైన స్థానిక సంస్థలు, పంచాయతీలకు కూటమి సర్కారు వచ్చాక ఆర్థిక కష్టాలు వీడుతున్నాయి. కృష్ణా జిల్లాలో 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన 479 పంచాయతీలకు 10.04 కోట్లు, ఎన్టీఆర్ జిల్లాలోని 281 పంచాయతీలకు 7.84 కోట్లు నిధులు వచ్చాయి. ప్రజా సమస్యలపై సర్పంచ్లు దృష్టి సారిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Swapna. గత వైసీపీ పాలనలో ఆర్థికంగా కుదేలైన గ్రామ పంచాయతీలకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆర్థిక నిధులు అందుతున్నాయి. 2024-25 సంవత్సరానికి సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో దాదాపు 17.84 కోట్లను కేటాయించడం జరిగింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో దాదాపు 760 గ్రామ పంచాయతీలకు నిధులు రావడంతో సర్పంచులు స్థానిక సమస్యల మీద దృష్టి సారించారు. అయితే గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో నిధులు విధులు లేక సర్పంచులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పంచాయతీ వ్యవస్థను కాపాడాలంటూ కూడా సర్పంచ్ సంఘాల ఆధ్వర్యంలో అనేక ఆందోళనలు, పోరాటాలు జరిగిన అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. ప్రస్తుతం నిధులు రావడంతో సర్పంచులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పంచాయతీ ఛాంబర్ అధ్యక్షులు వైవి రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, గత 5 ఏళ్లు కూడా పంచాయతీలను కాపాడాలంటూ కూడా అనేక పోరాటాలు చేశారు, కానీ అప్పటి ప్రభుత్వం స్పందించలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిధులు ఇస్తూ ఉంది. ఏ రకంగా చూస్తారు?
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్న సుమారు 13,000 గ్రామ పంచాయతీలు భ్రష్టు పట్టించేసింది. పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేసి వేసింది. గ్రామాలు నిర్వీర్యం అయిపోయి కనీసం గ్రామీణ ప్రజలకు కావాల్సిన మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్ ఇటువంటివి కూడా లేక ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ఆ నేపథ్యంలోనే మా సర్పంచుల సంఘం అలాగే మా పంచాయతీరాజ్ ఛాంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మండల స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు కూడా ఆందోళనలు, పోరాటాలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అనేక ఉద్యమాలు, చలో అసెంబ్లీ నిర్వహించాం, కమిషనరేట్ ముట్టడి నిర్వహించాం, కమిషనర్ గారిని నిర్బంధించాం, అలాగే రాస్తారోకోలు చేసాం, అర్ధనగ్న ప్రదర్శనలు చేసాం, మహాత్మా గాంధీ విగ్రహాల కాడ నిరాహార దీక్షలు చేసాం. ఇలా రకరకాల ఆందోళన కార్యక్రమాలు చేపట్టిన, ఎన్నో ఉద్యమాలు చేసిన 5 సంవత్సరాల కాలంలో కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి ఇది ఇబ్బంది, ఇందువల్ల ఇవ్వలేకపోతున్నాం అని కూడా చెప్పలేదు. పైగా మా గ్రామ పంచాయతీలకు వచ్చిన 14, 15 ఆర్థిక సంఘం నిధులు సుమారు 8,000 కోట్ల రూపాయలు.
అలాగే ఉపాధి హామీ నిధులు సుమారు 36,000 కోట్ల రూపాయలు, మొత్తం 44,000 కోట్ల రూపాయలు. ఇది కేవలం కేంద్ర ఆర్థిక సంఘం నిధులు, ఉపాధి హామీ నిధులు. ఇవి కాకుండా రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, ఇటువంటి అనేకమైనటువంటి నిధుల్ని దారి మళ్లించి దొంగిలించి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకోవటం జరిగింది. దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేసాం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఈ రోజున సుమారు 2,000 కోట్లు కేంద్ర ఆర్థిక సంఘం నిధులు మా గ్రామ పంచాయతీలకు ఇచ్చారు. అలాగే 4,600 కోట్లు కూడా పవన్ కళ్యాణ్ గారు ఉపాధి హామీ నిధులు మా గ్రామ పంచాయతీలకు ఇచ్చారు. ఇవాళ గ్రామాలు కళకళలాడుతున్నాయి, పనులు జరుగుతున్నాయి. అది నేను చెప్పడం కాదు, ఇక్కడ ప్రత్యక్షంగా సర్పంచులు ఉన్నారు, వాళ్ళే మీకు సవివరంగా వివరించి చెప్తారు.
మీరు ఏ ఊరు సర్పంచ్ అండి? గత 5 ఏళ్ళు ఎట్లాంటి ఇబ్బంది పడ్డారు?
నేను కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం ఆకునూరు గ్రామ సర్పంచ్గా విధులు నిర్వహిస్తున్నాను. మేము ఎన్నికై సుమారు 3-4 సంవత్సరాలు గడిచింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేము 3 సంవత్సరాలు సర్పంచ్గా విధులు నిర్వహించాం. ఏ ఒక్క రోజున గ్రామాల్లో మేము తిరగని పరిస్థితి ఉండేది. ఎందుకంటే మేము ఇలా ఎన్నికల్లో భాగంగా గ్రామ పంచాయతీలో మేము ఊళ్ళో గ్రామంలో తిరిగిన రోజున ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చాం, మీకు రోడ్లు చేస్తాం, డ్రైనేజీలు చేస్తాం, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. కానీ 3 సంవత్సరాలు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం గ్రామంలో చేయలేకపోయాం. కనీసం ఎన్నో పంచాయతీలలో బ్లీచింగ్ చల్లడానికి కూడా నిధులు ఉండేవి కాదు. కేంద్ర ప్రభుత్వం సుమారు ఇచ్చినటువంటి 8,660 కోట్ల రూపాయలు రాత్రికి రాత్రి తీసివేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పంచాయతీలను పూర్తిగా నిర్వీర్యం చేసింది. దీనివల్ల గ్రామాల్లో సర్పంచ్ తిరగాలంటే మేము సిగ్గుపడ్డాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో మేము రాజేంద్ర ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేసాం. ఉద్యమాల్లో భాగంగా ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ ధర్నా చేయడం జరిగింది. అసెంబ్లీ ముట్టడి కూడా చేసాం సర్పంచ్ సంఘం ఆధ్వర్యంలో. అసెంబ్లీ ముట్టడి చేసిన తర్వాత మేము చేసిన కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో భాగంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి నిధులను మా పంచాయతీలకే ఇచ్చారు, సుమారు 2,000 కోట్ల రూపాయలు. అట్లాగే మేము 3 సంవత్సరాలు చేయని కార్యక్రమాలు సుమారు 6 నెలలలోపే మా గ్రామంలో ఆకునూరు గ్రామంలో సుమారు 9 రోడ్లు సీసీ రోడ్లు శంకుస్థాపన చేశాం. ఈ 6 నెలల్లో 9 రోడ్లు చేయడం వలన ప్రజల్లోనూ సమాజంలోనూ ఒక నమ్మకం వచ్చింది ప్రభుత్వం మీద. అట్లాగే మా అధ్యక్షులు పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వైబీ రాజేంద్ర ప్రసాద్ గారు మరియు మా సర్పంచ్ సంఘం అధ్యక్షులు వానపల్లి లక్ష్మీ ముత్యాలరావు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. మా సర్పంచ్ సంఘం స్టేట్ కమిటీ మొత్తం మాకు ఆయన 2 గంటల సమయం కేటాయించి మా 16 డిమాండ్లు ఉన్నాయి, న్యాయమైన డిమాండ్లు సర్పంచ్ సంఘం ఆధ్వర్యంలో అన్నీ ఆయన దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి మా నిధులు కానీ మా హక్కులు కానీ మాకు కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దీని ముఖంగా సర్పంచ్ సంఘం తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి అట్లాగే మా పంచాయతీ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు ఈ పంచాయతీలకు వచ్చిన నిధుల ద్వారా మీ పంచాయతీ పరిధిలో మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారండి?
గత ప్రభుత్వంలో పైసా రాకపోగా లోగడ చేసినటువంటి రోడ్లకు కూడా గ్రాంట్లు విడుదల చేయకుండా నానా ఇబ్బందులు పెట్టారు గత ప్రభుత్వంలో. ఎన్నో పోరాటాలు చేసాం, ఉపయోగం లేదు. హౌస్ అరెస్టులు అన్నారు, నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. సర్పంచుల సంఘం తరఫున బోల్డు పోరాటాలు చేసాం, అయినా ఉపయోగం లేకుండా పోయింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉదాహరణ చెప్పాలంటే మీకు గ్రామంలో తిరుగుతుంటే ఏ పని లేకపోతే అమ్మా మీకేం పనులు లేవా అని నేను ఎవరన్నా ప్రజలను అడుగుతుంటే ఏమన్నా మీకే నిధులు లేవు మాకేం వస్తారు అనేటువంటి అసంతృప్తితో జనం ఉండేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్లో దాదాపు సిమెంట్ రోడ్లకే నాది శ్రీకాకుళం ఘంటసాల మండలం, ఆ గ్రామ సర్పంచ్ని, నా ఊరికే 40 లక్షల రూపాయలు సీసీ రోడ్లకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. రోడ్లు కూడా మొదలెట్టి పనులు చేస్తున్నాం. అలాగే కనెక్టివిటీ ఈ మా ఊరు నుంచి కొడాలికి, అదే మా ఊరు నుంచి లంకపల్లికి కనెక్టివిటీ రోడ్లకు కూడా అవి ఒక 60 లక్షలు ఇచ్చారు. కమ్యూనిటీ హాల్కి ఒక 50 లక్షలు ఇచ్చారు. ఇవన్నీ చూసి ప్రజల్లో చాలా విశ్వాసం పెరిగింది. ఆ దౌర్భాగ్య గవర్నమెంట్ వల్లే ఉండటం వల్లే మాకు ఇట్లా అయిందని చెప్పి ఆ గవర్నమెంట్ని బొంద పెట్టిందే ప్రజలు. అదే కార్యక్రమంలో ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. అన్ని పనులు జరుగుతాయని నా హయాంలో నేను చేసుకోగలనన్న ధీమా భరోసా ఈ గవర్నమెంట్ నాకు ఇవ్వగలిగింది. చాలా ధైర్యంగా ముందుకెళ్తున్నాం. ఇంకా ఉన్నది మాకు పదవి కాలం ఒక సంవత్సరంన్నరే, సంవత్సరంన్నర కూడా లేదు, సంవత్సరం 4 నెలలే ఉంటుంది. రోడ్లన్నీ సీసీ రోడ్లు, డ్రైన్లు పూర్తి చేద్దామనే సంకల్పంతో ఉన్నాం. గవర్నమెంట్ కూడా సహకరిస్తుంది అన్ని పనులు. చాలా ధన్యవాదాలు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మీకు.
ఇన్నాళ్ళు గ్రామస్తులు ఏమన్నా సమస్య చెప్తే చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు నిధులు రావడంతో కొంత ఇబ్బందులు తొలగినట్టేనా మీకు?
బాగా తొలగిపోయినాయండి. ఇప్పుడు నిధులు, విధులు, అధికారాలు మా జాతీయ అధ్యక్షులు వైవి రాజేంద్ర ప్రసాద్ గారు అప్పుడు నిధుల కోసం పోరాటాలు చేస్తుంటే ఆయనతో పాటు మేము కూడా పాల్గొని కేసులుగా అటుకి ఇటు అన్నిటికీ వెళ్ళటం జరిగింది. చాలా ఇబ్బందులు పడ్డాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఆర్జీఎస్ నిధులు మా ఊరికి సిమెంట్ రోడ్లు 60 లక్షల వరకు పెట్టారు. ఈ కూటమి మా ఎమ్మెల్యే గారు మరి ఇతర గ్రాంట్లు కూడా 2,80,00,000 వర్కులు జరుగుతున్నాయి. బాగా ఆనందంగా ఉన్నాం. ఈ విధులు అధికారాలు వచ్చినవి, గ్రాంట్లు కూడా వస్తున్నాయి, డబ్బులు నిధులు ఇచ్చారు కాబట్టి వర్కులు బాగా జరుగుతున్నాయి. మా గ్రామస్తులు మేము చాలా ఆనందంగా ఉన్నాం.
మీరు మీ గ్రామంలో ఏమేమి ఇంకా కార్యక్రమాలు చేపట్టారండి? గతంలో ప్రజలు అడిగితే చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు నిధులు వస్తున్నాయి పంచాయతీలకి, ఎట్లాంటి పనులు చేపట్టారు?
మాది కంకిపాడు మండలం దావులూరు విలేజ్. మరి మేము సర్పంచ్గా గెలిచి 3.5 సంవత్సరాలు అయింది. ఈ 3.5 సంవత్సరాలు కేవలం మేము ఉత్సవ గ్రహాల్లాగా మాకు అసలు ఏ బాధ్యత కానీ ఏ పనులు చేయడానికి నిధులు కానీ లేక చాలా నీరసంగా ఉండిపోయాం. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మా సర్పంచుల్ని గ్రామ స్థాయిలో ఉన్న సమస్యల మీద దృష్టి పెట్టి మాకు పంచాయతీలకి నిధులు ఇవ్వటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ 3.5 సంవత్సరాలు చేయలేని పనులు మేము ఈ సంవత్సరంన్నరలో చేయగలమనే ధైర్యం మాకు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చింది. దీని మీద మరి ముఖ్యమంత్రి వర్యులు కానీ, మరి మా కన్సల్టెంట్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కానీ మా మీద దృష్టి పెట్టి మాకు గ్రామాలకి అభివృద్ధి చేయడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మాకు కావాల్సిన నిధులన్నీ ఏర్పాటు చేసి మాకు 15th, 14th finance funds, మరి ఎన్ఆర్జీఎస్ నిధులు ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంది. మేము గత గవర్నమెంట్లో ఈ 3.5 సంవత్సరాలు మేము ఏమీ చేయలేక ప్రజలకి ముఖం సాటేసి తిరిగిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు ఉన్న మాకు ఈ కొద్ది కాలంలో మాకు గవర్నమెంట్ మా పంచాయతీ వ్యవస్థ మీద మరి మా నాయకులు రాజేంద్ర ప్రసాద్ గారు కానీ, మా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మీరు అందరూ చేసిన పోరాటం బట్టి మాకు శాంక్షన్ అయిన నిధులను బట్టి ఈ ఉన్న కొద్ది కాలంలో మాకు ఈ పనులన్నీ కూడా మేము చేసి ప్రజల చేత మెప్పు పొందగలమని మరి ఆశిస్తున్నాం. మరి పవన్ కళ్యాణ్ గారికి.
మొత్తంగా ప్రజలకి ఏదో మంచి చేస్తామన్న ఉద్దేశంతో గ్రామస్తులు తమను సర్పంచులుగా ఎన్నుకున్నారు. అయితే గత వైసీపీ ప్రభుత్వ పాలనలో నిధులు విధులు లేక తీవ్ర ఇబ్బందులు పడ్డాము. గ్రామస్తులు అడిగిన ఏ చిన్న పని కూడా చేయలేని పరిస్థితిలో గతంలో ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీలకు నిధులు కేటాయించడంతో ప్రజలు ఎదుర్కొంటున్న మంచినీళ్ళు కానీ, డ్రైనేజీ కానీ, ఇతర సమస్యల మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. వాటన్నిటినీ కూడా పరిష్కరించేందుకు తాము చర్యలు చేపడుతున్నామంటూ కూడా సర్పంచులు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, Uyyuru, Krishna జిల్లా.